కగార్ పేరుతో గత రెండు నెలలుగా దండకారణ్యంలో కర్రెగుట్టల దగ్గర ములుగు జిల్లా బార్డర్లో, ఛత్తీస్గఢ్ బార్డర్లో జరుగుతున్నటువంటి అన్ని కూడా మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి పౌర సమాజం ఖండిస్తున్నది, నిరసిస్తున్నది. వామపక్షాలు, తర్వాత ప్రజాతంత్ర శక్తులు, పౌర హక్కుల సంఘాలు కూడా నిరసన ధర్నాలు జరుపుతున్నాయి. శాంతి చర్చలకని మావోయిస్టు సిద్ధమైన తర్వాత కూడా ఇంకా దాన్ని కొనసాగిస్తూ అదే కోవలో నిన్న విశాఖ ఏజెన్సీలో గాజాల రవితో పాటు ముగ్గురిని, అంటే ఆయనతో పాటు ఇద్దరిని, అంటే ముగ్గురిని మొత్తం చంపడం అనేది చూస్తే ఉంటే ఇవన్నీ కూడా బూటకం ఎన్కౌంటర్ అనేది అర్థమవుతా ఉంది. దీనిపైన న్యాయ విచారణ జరపాలని సిపిఐ మొదటి నుంచి కోరుతున్నది. డి రాజా గారి స్పష్టం చేశారు. నంబూరు కేశవరావు ఎప్పుడైతే ఆయన ఎన్కౌంటర్ అయిందో అప్పటి నుంచి చెప్తూ వచ్చారు. అయినా కూడా ఇప్పటి వరకు మోడీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది, కక్ష వ్యవహరిస్తున్నది. నక్సలిజాన్ని అంతం చేసే దశలో మరి అమిత్ షా అడుగుజాడల్లోనే అమిత్ షా చెప్పింది మోడీ విని దాన్ని ఎట్లా చేసి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు అంతం చేద్దామనే దానిలో పోవడం అనేది ఇది దుర్మార్గం. మరి మన రాజ్యాంగానికి ఉల్లంఘనకు పాల్పడుతున్నట్టు, రాజ్యాంగం తూట్లు పొడుస్తున్నట్టుగా మేము భావిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ మరి ఏదైనా నక్సలిజం, మావోయిజాన్ని లేదా నక్సలిజాన్ని లేకపోతే మావోయిస్టులు అంతం చేస్తాం అనేది ఎప్పుడు కూడా జరిగే పని కాదు. కమ్యూనిస్టులు, వామపక్ష ప్రజాతంత్ర శక్తులు మార్క్సిజం లెనిన్ సిద్ధాంతం వల్ల పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి ఏదైనా సమాజం సమాజంలో అందరు అంతరాలు లేని సమాజం కావాలని, సమాజం కావాలని లక్ష్యం, సమాజం కావాలని లక్ష్యంతో పనిచేస్తున్నారు కాబట్టి ఇవాళ ఆపలేడని చెప్పి తెలియ.